మనోహరాబాద్ మండలం కొనాయపల్లి పీటీ గ్రామంలో ప్రచారం తారాస్థాయికి చేరింది. టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి బాషబోయిన ప్రభావతి గ్రామస్తుల మద్దతుతో ఇంటింటి ప్రచారంలో స్పీడ్ పెంచారు. తనకు కేటాయించిన ఉంగరం గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో గెలిపించాలని ఓటర్లను కోరుతున్నారు. తన మద్దతుదారులతో కలిసి ఇంటింటి ప్రచారం నిర్వహిస్తూ గెలిపించాలని ఓటర్లను అభ్యర్థిస్తున్నారు. ఎంపీటీసీ బాలకృష్ణారెడ్డి మద్దతు తనకు ఉండడంతో గెలుపు ధీమాతో ప్రభావతి ముందుకు దూసుకెళ్తున్నారు. ప్రభావతిని భారీ మెజారిటీతో గెలిపించుకునేందుకు తామంతా శాయశక్తులా కృషి చేస్తున్నట్లు ఎంపీటీసీ బాలకృష్ణారెడ్డితో పాటు గ్రామ మహిళలు, యువత పేర్కొంటున్నారు.
గారు ఇంటింటికి ప్రచారం చేస్తుంది. మహిళల గ్రూపులు అందరు కలిసి ఇక్కడ మేము గెలిపించాలని ఇది చేస్తున్నాము. బార్ మెజార్టీతో రావాలని అనుకుంటున్నాము. ఇందాక అందరు వచ్చారు, ఇప్పుడు వాళ్ళని గెలిపించాలని మేము ఇది చేస్తున్నాం.
కొనాయపల్లి బలపరిచిన టీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థి భాషని ప్రభావతక్కని ఇంటింటి ప్రచారంలో పాల్గొనడం జరిగింది. అందరూ ప్రతి ఒక్కరూ ఆదరిస్తున్నారు ఇంటింటి ప్రచారంలో. భాషవేనక్కని 90% యువకులు మన ప్రభాతక్క వెంట ఉన్నారు. ప్రతి పనిలో యువకులు ఉంటారు కాబట్టి ఈ పనిలో కూడా మా కొనాయపల్లి యువకులు మొత్తం ఉన్నారు. భారీ మెజారిటీతో ప్రభాతక్కని గెలిపిస్తామని మేము కోరుకుంటున్నాము.
పల్లి ఎన్నికల సందర్భంగా, గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా మా టిఆర్ఎస్ నుంచి బలపరిచిన అభ్యర్థి భాషమైన ప్రభావతి గారికి ఇంటింటి ప్రచారంలో మహిళలు, యువకులు, పెద్దలు అందరూ భాగస్వాములై ఆమె వెంటే వచ్చి మీకు మేము మద్దతు తెలుపుతాం, స్వచ్ఛందంగా మద్దతు తెలుపుతామని ఆమె వెంబడే వచ్చి ఇంటింటి ప్రచారంలో అందరూ భాగస్వాములై ఈరోజు ఊరంతా తిరగడం జరిగింది.
పెద్దలకు చిన్నలకు అందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు భాషమేని ప్రభావతి అక్క అనే అక్క మాకు ఉంగరం గుర్తుతోని మా ముందుకు వచ్చింది. ఉంగరం గుర్తుతోని మా ముందుకు వచ్చింది. ప్రభావతి అక్కను భారీ మెజారిటీతో గెలిపించుకుంటామని నేను కోరుకుంటున్నాను.
ఈరోజు కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ నుంచి బలపరిచిన అభ్యర్థి మన ప్రభావతి అక్క గారు వెంట ఇంత జనం నడవడం అనేది చాలా ఆశ్చర్యకర్యం. ఆదర్శవంతంగా గ్రామంగా, ఆదర్శ గ్రామంగా పేరెళ్తుందని, అది ప్రభావతి అక్క ఒక్కదానికే సాధ్యమని కూడా మేము ఈ ముఖంగా తెలియజేస్తున్నాము.